హాయ్ అండి, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే పప్పు బీరకాయ కర్రీ అండి. ఇదంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. కుక్కర్లో వన్ కప్ కందిపప్పు తీసుకోండి. ఇది పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చు, టేస్ట్ ఒకలానే ఉంటుంది. కానీ కందిపప్పు అంటే నాకు ఇష్టమని అలా చేసుకుంటున్నాను. కందిపప్పుని బాగా వాష్ చేసుకోండి. వన్ టు టూ టైమ్స్ చేసుకోండి. వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుంటే నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. ఇది బాగా పీలప్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న కందిపప్పులో బీరకాయ ముక్కలు, టమాటో ముక్కలు, రెండు లేదా మూడు పచ్చిమిర్చి వేసుకోండి. ఎన్ని కప్పులు అయితే మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ కారం, తగినంత సాల్టు, హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ కొంచెం బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని వన్ టు సిక్స్ విజిల్స్ వేయించండి. అయిపోయాక, ఆవిరిపోయాక మూత తీసుకుని బాగా కలుపుకొని ఏ కన్సిస్టెన్సీలో మీకు కావాలో చూసుకోండి. టమాటో వేసాం కదండి, పుల్లగా ఉందో లేదో చూసుకుని, పుల్లగా లేకపోతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఆ పులుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని అలా హై ఫ్లేమ్లో ఉంచి తిప్పుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, రెండు లేదా మూడు ఎండుమిర్చి వేసుకోండి, మూడు వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. దానివల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత పప్పు ఉంది కదండి, పోపు వేడిగా ఉన్నప్పుడే పప్పు అంతా దీంట్లో వేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన పప్పు బీరకాయ curry ready. Please subscribe my channel. Thank you for watching. Bye.